కానీ మానవుడు దేహభ్రాంతి చే లోక వాంఛే కామక్రోధాది చే కట్టబడటం చేత తన ఎంటున్నటువంటి సచిదానందమునే నిధి అయినటువంటి పెన్నిధి అయినటువంటి సన్నిధి అయినటువంటి ఈ ఆనందమునే తాను దూరం చేసుకుంటున్నాడు బట్ మ్యాన్ ఈ సచిదానంద బికాస్ ఆఫ్ హిస్ అటాచ్మెంట్ బాడీ ది బాడీ వర్ల్లీ డిజైర్స్ అండ్ సచ్ అదర్ వరల్లీ మానవుడు ఈ సత్యాన్ని గుర్తించుకు రెండు గుర్రములు సవారి చేసి ప్రమాదములకు గురి అయిపోతున్నాడు నాట్ రియలైజింగ్ దిస్ బేసిక్ ట్రూత్ మ్యాన్ వాన్స్ టు రైడ్ ఆన్ టూ హార్ట్ ద సేమ్ టైం అండ్ దస్ ఎక్స్పోజింగ్ పరమ భక్తులు కూడా ప్రకృతి కావాలి పరమాత్ముడు కావాలి ఈవెన్ ది గ్రేటెస్ట్ ఆఫ్ ది డివోట్ ఈస్ టుడే వాన్ టు హ్యావ్ పరమాత్మ ద లాడ్ అండ్ అవసరం ప్రకృతి పరమాత్మలోనే ఉన్నది అనేటువంటి సత్యమే ఇక్కడ గుర్తించి ఉంటే ప్రకృతిని ప్రత్యేకంగా కోరేటువంటి వాడు కాదు ఈ మూర్ఖుడు ఇఫ్ మ్యాన్ రియలైజెస్ దియేషన్ వుడ్ నెవర్ ఆస్పెక్ట్ హ్యావ్ క్రియేషన్ సెపరేట్లీ పాలలోనే నెయ్యి ఉన్నదనేటువంటి సత్యాన్ని గుర్తిస్తే పాలు చేతిలో పెట్టుకుని నెయ్యి కోసం ప్రాకులాడడు ఈ వన్ ట్రూత్ దట్ గి ఈజ్ ఇన్ మిల్క్ ఇట్ సెల్ఫ్ వై షుడ్ ఆస్క్ ఫార్ సెపరేట్లీ గీ అండ్ మిల్క్ దాట్ వుడ్ బి సఫిషియంట్ ఉండీలు కొనగనే వెన్ దర్ ఈస్ ఎలస్టియల్ కౌ విచ్ కెన్ గివ్ యూ ద మిల్క్ ఇన్ అన్ అన్లిమిటెడ్ వే ఇన్ ది వేద వై డూ యూ బై ఎన్ ఆర్డినరీ కౌ ఈనాటి భక్తులు ఈనాటి సాధకులు ఈ పవిత్రమైన సత్యాన్ని టుడేస్ అండ్ నాట్ రికగ్నైజ్ దిస్ ట్రూత్ శాస్త్రములు ఉపనిషత్తులు భాగవతము భారతము గంధరాజము బైబులు కురాను ఇత్యాది గ్రంథములే ప్రధానమైన నక్షణం ఉంచుకుని గ్రంథముల యొక్క ఆర్థం మాత్రమే శిర్షా వహిస్తున్నారు కానీ ఆచరణ మాత్రం శూన్యమవుతుండాలి పీపుల్ ఆర్ హ్యావింగ్ దర్ ఫీత్ ఓన్లీ ఇన్ వేరియస్ స్క్రిప్చర్స్ ఉపనిషస్ వేద కురాన్ భాగవత బట్ దే ఆర్ నాట్ ఫాలోయింగ్ ది కంటెంట్స్ గివన్ ఇన్ దిస్ గ్రేట్ స్క్రిప్చర్స్ ఇలాంటి వ్యక్తుల అంధులనే చెప్పవచ్చు దీస్ పీపుల్ మే బి కాల్ బ్లైండ్ వన్స్ శాస్త్రములో ఈ భగవంతుడి యొక్క తత్వం ఈ రీతిగా చెప్పబడింది ఇన్ ది స్క్రిప్చర్స్ గాడ్ హ్యాస్ బీన్ డిస్క్రైబ్ ఉపనిషత్తులో భగవంతుని యొక్క గుణగణములు ఈ రీతిగా వర్ణించినది ఇన్ ఉపరిషస్ ద క్వాలిటీస్ ఆఫ్ ద దాడ్ హావ్ బీన్ డిస్క్రైబ్లవాడవుతాడా బై మియర్లీ నోయింగ్ మెంటలీ దీస్ థింగ్స్ కెన్ వీ కాల్ హిమ్ ఎ పర్సన్ హూ నోస్ థింగ్స్ గ్రంథములో చూస్తున్నాడే కానీ తన ఆచరణలో చూడటం లేదు ఈజ్ ఓన్లీ సీయింగ్ ఇన్ ద బుక్స్ ఈజ్ నాట్ ప్రాక్టీసింగ్ దెమ్ అంధుడు అంతే ప్రపంచం ఉన్నది అని వింటున్నాడే కానీ ప్రపంచాన్ని వాడు చూడలేదు సేమ్ ఇస్ ద స్టేట్ ఆఫ్ ద బ్లైండ్ మ్యాన్ హి హియర్ దేర్ ఇస్ హస్ నాట్ బీన్ ఏబుల్ టు సీ సారము ఈ వేద సారము శాస్త్ర సారము చదివి ఉపదేశం చేసేటువంటి వానికి ఏ మాత్రము భేదము లేదు దేర్ ఇస్ నో డిఫరెన్స్ ఫర్ సోయవా టు దిస్ బ్లైండ్ మ్యాన్ అండ్ ది బ్లైండ్ స్కాలర్ హూ మియర్లీ రీడ్స్ ది బుక్స్ అండ్ ఎక్స్పోయిన్స్ ది భౌతికమైన శరీర అంధుడు వీడు మానసిక శరీరం అంధుడు తాను వన్ సఫర్స్ ఫ్రమ్ ఫిజికల్ బ్లైన్ సఫర్స్ ఫ్రం ఎన్నో చదివాను ఎన్నో వేదములు చూచాను ఎన్నో శాస్త్రులు చదివాను అంటున్నాడు కానీ ఆచరణలో ఏమిటిస్ ఈ గ్రంథములు అన్ని కూడా ఆచరణ యోగ్యమైనటువంటివే కాని పారాణ యోగ్యమైనటువంటి పాఠ గ్రంథములు కావు ఆల్ ది స్క్రిప్చర్స్ ఆర్ మెంట్ ఈనాటి మానవులందరూ కూడా ఈ పవిత్రమైన గ్రంథములంతా కూడా పాఠ్య గ్రంథములుగా ఉపయోగపెడుతున్నాడు బట్ అన్ఫార్చునేట్లీ ది మెన్ టుడే ఆర్ యూజింగ్ ది బుక్స్ ఓన్లీ ఫర్ రీడింగ్ అండ్ రీడింగ్